శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan. కొన్ని కొన్ని మన నిజ జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. అదేంటంటే ఒకసారి చెప్పండి. పోనీ మీ నిజ జీవితంలో మీకు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి జరుగుతుంటుంది. ఇది కంపల్సరీ మనం అనుకున్న విషయమే. మనం ఒకటి అనుకుంటే అది ఇంకొకటిగా జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణ, ఒక ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటుంటే మనకు మన దగ్గర ఉన్న ఏజెంట్ ఏం చేస్తాడంటే, ఇల్లు కట్టుకున్న మధ్యవర్తి ఏమంటాడంటే, దీనికి నేను 50 లక్షలు ఇస్తాను అంటాడు. మనం ఏమనుకుంటాడు, 50 లక్షలు ఇప్పించడం కష్టం, సరే 45 40 45 వస్తాయని మనం అనుకొని సరే అప్రోచ్ అవుతామని స్టార్ట్ చేస్తాం. ఈ ఐటీఆర్స్, ఆ ఫైల్స్ ఇవి అన్నీ తీసుకొని అక్కడ పెట్టినాక దీని కంపెనీ ఇది ఏ బ్యాంక్ అయితే ఇస్తున్నాడో ఆ కంపెనీ ఏజిఎం ఉంటాడు. ఏంటి లేదు లేదు ఇది 30 కాదు 25 లక్షలకే వస్తుంది, ఇది రాదు అంటాడు. మనం అంచనాలు తారుమారు అయిపోతాయి. ఇదేంటే నేను కనీసం 40 45 వస్తాయి అనుకుంటే వాడు 50 చెప్పి 40 45 30 25 రావు అంటున్నాడు. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి, నువ్వు చెప్తేనే నేను ఇల్లు కట్టుకోవడానికి ట్రై చేస్తే అని. అంటే మన అంచనాలు కొన్ని కొన్ని తారుమారు అయిపోతుంటాయి. ఇది నెగిటివ్గా, కొన్ని పాజిటివ్గా ఉంటాయి. మనం మన ఇంట్లో ఒక వస్తువు ఒక పోయిందని మనం వెతుకుతుంటాం. ఆ వస్తువు పోయిందని వెతుకుతుంటే ఎప్పుడో వెనక ఎన్నో సంవత్సరాల నుండి మనకు పోయినటువంటి ఒక డబ్బు, బంగారము డబ్బు ఏదో ఒకటి మనకు ఒక వస్తువు దొరుకుతుంటే అది మనం వెతికే వస్తువు 5 రూపాయలు, మనకు దొరికింది 100 రూపాయలు. లక్కీగా ఉంటాయి కొంతమందికి నిజంగానండి. ఈవెన్ నేను చెప్తున్నాను, యూట్యూబ్లో చూశాను, నేను అయితే అక్కడ దగ్గరికి వెళ్ళి నేను చేయలేదు, నేను కొన్ని సోషల్ మీడియాలో చూశాను. అదేంటంటే వాళ్ళ నాన్నగారి డెత్ సర్టిఫికెట్ వెతుకుతున్నారు. డెత్ సర్టిఫికెట్ వెతుకుతుంటే పాత పెట్టెలో నుండి death certificate, birth certificate, death కాదు బర్త్ సర్టిఫికెట్ వెతుకుతున్నారు. అతనికి ఎల్ఐసి పైసలు రావాలన్నా బర్త్ సర్టిఫికెట్ వెతుకుతున్నారు. వెతుకుతున్నప్పుడు ఆ పెట్టెను ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఒక కంపెనీ షేర్లు కొన్ని వంద కొన్ని వేలు వేల వేలు అంటే 4-5 కోట్లు విలువ చేసే కంపెనీ షేర్లు దొరికినాయి. ఏదో నాకు ఈ బర్త్ సర్టిఫికెట్ ద్వారా నాకు వచ్చేది 1 లక్ష రూపాయలు అయితే 5 కోట్ల ఆమ్దాం చూపెట్టిండో, ఇదేంది నిజమండి. అంటే లక్కీ పర్సన్స్ చాలా మంది మనకు మన భారతదేశంలో చాలా అయిపోయినాయి. ఒక అతను ఎంఆర్ఎఫ్ షేర్స్ కొన్నాడండి. ఎప్పుడు పావులోనో 10 పైసలు ఎంతో ఉన్నప్పుడు కొనుక్కున్నాడు. అది స్టార్టింగ్ వచ్చినప్పుడు ఆ షేర్లు కొని పెట్టుకున్నాడు. ఆయనకి ఏంటంటే ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఆయన 10-15 సంవత్సరాలు కోమాలోకి వెళ్ళిపోయాడు, ఇంకెక్కువ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కోమాలో నుంచి బయటకు వచ్చి ఒకసారి టీవీ పెట్టు అన్నాడు. టీవీ పెట్టుని చూస్తే దానిలో చూస్తే ఈ ఎంఆర్ఎఫ్ సంబంధించినటువంటి షేర్లు ఒక్కొక్కటి లక్షలలో పడిపోయినాయి. ఆయన ఒక్కసారి మళ్ళా కోమాలోకి పోయేంత స్థితికి వచ్చిండు, ఆ ఆనందాన్ని తట్టుకోలేక. కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే గమ్మత్తుగా ఉంటాయి. మనిషి జీవితం ఎక్కడో అసలు ఎలా మారుతుంది, ఎట్లా ముందుకు చేంజ్ అవుతుందో ఎవరు చెప్పలేరు. అది చిత్ర విచిత్రాలు జరుగుతుంటాయి. ఒకతను వాళ్ళ కూతురు, అంటే నా దగ్గర కొన్ని తెలిసిన విషయాలు చెప్తున్నా, నా దగ్గరకు వచ్చాడు ఇతను. వాళ్ళ పాప పెళ్లి చేద్దాం అనుకున్నాడు. ఆయన 10 లక్షల రూపాయలు కట్నం అని ఒప్పుకున్నాడు. కానీ దాని దగ్గర ఒక పైస లేదు, ఏదైనా తాకట్టు పెట్టి చేయాలని చెప్పేసి ఫస్ట్ అబ్బాయితోనే ఒక 2 లక్షలు మాత్రమే ఉన్నాయి నా దగ్గర, నేను 2 లక్షలు ఇస్తా, మిగతా అన్నీ కూడా భూమి రూపంలో నేను రాసిస్తా అంటే సరే అని ఒప్పుకున్నారు. పెళ్లి సంబంధాలు చూశారు, ఒప్పుకున్నారు. ఇక పెళ్లి పెట్టుకున్నారు. పెళ్లి పెట్టుకున్నప్పుడు ఇతను ఏం చేశాడంటే మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయటికి తీసుకొచ్చి బయట పడేశాడు. ఇప్పుడు పెద్దది ఒకటి తాతల కాలం నాటి ఒక పెద్ద గుమ్మి ఉంది. దానిలో ఎప్పుడు ఏంటంటే పూర్వం ఏం చేశారంటే మన పూర్వీకులు పంట పండింది వడ్లు దానిలో దాచిపెట్టుకునేది. ఆ గుమ్మిలో చిన్న చిన్న వస్తువులు అవన్నీ ఉంటే అన్నీ ఒక ముగ్గురు నలుగురు అంతా తీసుకొచ్చి దాన్ని బయట పారబోసి ఇట్లా పోస్తే ఒక కవర్లో 100 రూపీస్ నోట్లు మొత్తం ప్యాకెట్లు చుట్ట చుట్టి 20 లక్షల రూపాయలు ఉన్నాయండి. దాంట్లో 2 లక్షలు ఇచ్చి 8 లక్షలు తర్వాత ఇస్తా భూమి ఇచ్చేస్తా అని చెప్పిన ఆయనకు ఒక్కసారి 20 లక్షలు కనపడితే అతని ఆనందానికి అవధులు లేవు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే విషయం చెప్తున్నా అంటే లక్కీ పర్సన్స్ ఉంటారు కొంతమంది. అలాగా నేను చెప్తున్నటువంటి రాసులు మాకు లక్షల రూపాయలు సరిపోతాయిలే అని అనుకుంటే వాళ్ళు కోట్లు సంపాదిస్తారు. చూడండి ఎంత అదృష్టం. వృశ్చిక రాశి ఒకటి, ధనుస్సు రాశి ఒకటి, మకర రాశి ఒకటి, కన్యా రాశి ఒకటి. వృశ్చిక రాశి, ధనస్సు, మకర, కన్యా, 4 రాశులు అండి, గుర్తుపెట్టుకోండి. ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు అంచనా వీళ్ళ తక్కువగా ఉంటుంది. నాకు ఒక చిన్న కారు కొనుక్కోవాలి, ఒక బండి కొనుక్కోవాలి, ఒక 2 రూమ్ల ఇల్లు వేసుకోవాలి, ఒక అర ఎకరం పొలం కొనుక్కోవాలి అని చిన్నగా ఇట్లా ఈ విధంగా ఆలోచిస్తారు. కానీ వీళ్ళకి వచ్చిన సంపాదనతోనే ఒక బెంజ్ కారే కొనేంత స్థాయికి ఎదుగుతారు, ఒక పెద్ద 2-3 అంతస్తుల బిల్డింగ్ కట్టేంత స్థాయికి ఎదిగిపోతారు, ఎకరాల కొద్ది పొలాలు కొనేంత స్థాయికి ఎదుగుతారు. అంటే వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగేది ఇంకొకటి, మరొకటి. రేంజ్ అప్పుకి వెళ్ళిపోతుందండి. కాబట్టి మనం అనుకున్నది అనుకున్నది కదా అంటే ఈ రాశులకు అదృష్టయోగం అట్లా పడుతుందండి. మీరు వీలైతే ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో మీ పేరును సరి చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు జరగబోయేటువంటి మార్పు అంతా ఇంత కాదు. ఒకరు చూస్తే ఈర్ష్య పడేలాగా ఉంటుందండి. అసలు మీ ఎదగడాన్ని చూసి ఎవరు తట్టుకోలేకపోతారు, అంత శక్తియుక్తులు కలిగి ఉంటాయి. మీకు మంచి అదృష్టవంతులు కాబోతున్నారు. సో నేను చెప్పినటువంటి వృశ్చిక, ధనస్సు, మకర, కన్య ఈ నాలుగు రాశులు అదృష్ట యోగం అనేది కూడా పట్టిందండి. కాబట్టి ఇందులో మీ రాశి ఉండాలని కూడా భగవంతుని కోరుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్నీ చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా చూస్తాను. కాబట్టి ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకుని సిద్ధంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో.